పేదరాలైనటువంటి గడ్డికొప్పుల బొందమ్మ అనారోగ్యంతో బాధపడుతూ తన పోషణ చాలా కష్టమైన సందర్భంలో ఈ విషయాన్ని తెలియజేయగానే వెంటనే స్పందించి ఎంతమంది పేదలుంటే అంతమందికి మనం ఖచ్చితంగా వారికి ఆ, సాయం అందిద్దాం. ఎందుకంటే ఇలాంటి గొప్ప ఆలోచన చేసిన వాళ్ళే ఈ ప్రపంచంలో కానీ ఈ దేశంలో కానీ పక్కవాడికి సాయం చేయటం పెద్దలు ఏనాడో చెప్పారు, మానవ సేవే మాధవ సేవ అని.
చూస్తున్నారు కదా అన్న మాటల్లో మాజీ సర్పంచ్ అన్న, ఈ తల్లిగారి క్యాన్సర్ అంట. ప్రస్తుత పరిస్థితుల్లో ఏమని ఏమని పోషించుకోలేని పరిస్థితి. ఇలాంటి వారికే సిబిఎఫ్ ఎప్పుడు అండగా ఉంటుంది. మీ మీ మళ్ళీ మీకు చెప్తున్నాం, నిస్వార్థ స్వార్థం లేదు, కుల మత ప్రాంతాలతో అస్సలే సంబంధం లేదు. ఎక్కడ నిరుపేదలు ఉంటే అక్కడ సిబిఎఫ్ ఉంటుంది. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా కోసం కాదు మేము చేసేది, ఏం చేసినా నువ్వు నీ పొరుగు వారిని ప్రేమించండి, అదొకటే కాన్సెప్ట్, అంతకుమించి ఏమి లేదు.